నమస్తే ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి 110 SQUARE YARDS land ఏరియాలో ఉన్న ఒక OPEN PLOT మనకి సేల్కి అవైలబుల్ ఉందండి. అది కూడా ఇక్కడ ఉన్న మార్కెట్ ప్రైస్ కన్నా తక్కువ. ఫ్రెండ్స్, ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో, హైదరాబాద్లో తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీస్ చూసేవాళ్ళు వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు 110 గజాల్లో ఉన్న OPEN PLOT ఇప్పుడు మనకి సేల్కి అవైలబుల్ ఉందండి. ఈ ప్లాట్ వచ్చేసి మీకు వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఈ ప్లాట్ ముందు మీకు 30 feet wide road ఉంటుందండి. చుట్టూ మొత్తం కూడా మంచిగా మనకి apartments, independent houses, villa projects ఉన్న మంచి బెస్ట్ లొకేషన్లో మనకి ఈ OPEN PLOT అందుబాటులో ఉందండి. ప్లాట్ డైమెన్షన్స్ వచ్చేసి మీకు 18 × 55 డైమెన్షన్స్ అండి. 18 × 55 డైమెన్షన్స్ ఉంటుంది. ప్లాట్కి ముందు మీకు 30 feet wide road ఉంటుందండి. ఈ ప్లాట్ వచ్చేసి కొంచెం మనకి వీధి పోటు ఉంటుందండి, మీరు గమనించగలరు. ఒక్కసారి విజిట్ చేయండి. అండ్ ఈ లొకేషన్ వచ్చేసి మనకి Yapral ఏరియాలో ఉంటుందండి. Yapral ఏరియాలోని మలబార్ గ్రీన్ రోడ్లో ఉన్న ఓం శ్రీ విల్లా ప్రాజెక్ట్స్కి బ్యాక్ సైడ్ ఉంటుందండి. ఇది జస్ట్ మనకి 1 minute walkable డిస్టెన్స్లో మెయిన్ రోడ్ ఉంటుంది. చుట్టూ మొత్తం కూడా మీకు మంచి independent houses, apartments, villa projects అన్నీ కూడా ఉంటాయండి. Best location. ఈ ప్లాట్ వచ్చేసి మీకు full LRS paid అండి, ఇది మెన్షన్ చేస్తున్నాము. కాబట్టి మీకు ప్రతి బ్యాంక్లో కూడా ఈజీగా బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. ఇక్కడ ఉన్న మార్కెట్ ప్రైస్ కన్నా తక్కువనే కోట్ చేస్తున్నారండి ఓనర్ గారు. ఇక్కడ మార్కెట్ ప్రైస్ వచ్చేసి మనకి 50,000 పర్ స్క్వేర్ యార్డ్ ఉంటుందండి. కానీ ఇది కొంచెం వీధి పోటు ఉంది కాబట్టి ఓనర్ గారు ఇది తగ్గించి సేల్ చేస్తున్నారు. 40,000 పర్ స్క్వేర్ యార్డ్ చెప్తున్నారండి. 40,000 పర్ గజం చెప్తున్నారు. ఈ ప్రైస్ కూడా ఫిక్స్డ్ కాదు, సిట్టింగ్లా ఇంకా తగ్గిస్తారు కూడా. ఎందుకంటే ఈ ప్లాట్కి మనకి LRS full paid ఉందండి. కాబట్టి మీకు ప్రతి బ్యాంక్లో కూడా బ్యాంక్ లోన్ వస్తుంది. అండ్ ఇది మీకు మంచి gated community villas, apartments, independent houses మధ్యలో ఉంటుందండి. మంచి స్ట్రాటజిక్ లొకేషన్. Yapral ఏరియాలోని Rama housing colony, Malabar గ్రీన్లో ఉన్న ఓం శ్రీ విల్లా ప్రాజెక్ట్స్ బ్యాక్ సైడ్ ఉంటుందండి ఈ open plot. West facing open plot అండి. మరిన్ని వివరాల కోసం వీడియో డిస్ప్లేలో ఉన్న ఓనర్ నెంబర్కి CONTACT చేయండి. మార్కెట్ ప్రైస్ కన్నా తక్కువనే కోట్ చేస్తున్నారు. మిగతా డీటెయిల్స్ వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. ఫ్రెండ్స్, మీ ప్రాపర్టీస్ కూడా ఓపెన్ ప్లాట్స్ కానీ ఇండిపెండెంట్ హౌసెస్ కానీ ఇలా ప్రమోషన్ చేయాలనుకుంటే ఆన్లైన్లో వీడియో డిస్క్రిప్షన్లో మా నంబర్ ఉందండి, CONTACT చేయండి. తక్కువ ధరలో మీకు ప్రమోషన్ చేస్తాము. హైదరాబాద్లో కూడా బెస్ట్ లొకేషన్, బెస్ట్ ప్రాపర్టీస్ మా ముందుకు తీసుకొస్తూనే ఉంటామండి. సో వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అలాగే ఒక లైక్ ద్వారా సపోర్ట్ చేయండి. మీరు ఏ లొకేషన్లో ప్రాపర్టీస్ కోసం వెతుకుతున్నారో కమెంట్లో మెన్షన్ చేయండి. తప్పకుండా మేము ఆ ప్రాపర్టీస్ ఆ లొకేషన్లో ఉన్నవి మీ ముందు తీసుకురావడానికి ప్రయత్నిస్తాము. ఫ్రెండ్స్, ఇది చూస్తున్నారు OPEN PLOT 110 గజాలండి, మార్కెట్ ప్రైస్ కన్నా తక్కువనే. సో లేట్ చేయకండి, వెంటనే.